కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 2 సంవత్సరాలు గడిచినా రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, పాలకుర్తి మండలంలో ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ పాలకుర్తి మండల అధికార ప్రతినిధి ముల్కల కొమరయ్య ఆరోపించారు. ఈరోజు పాలకుర్తి మండలంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
తర్వాత రోడ్లు వేయాలి. ఆ విధంగా కాకుండా ఫస్ట్ రోడ్లు వేసుకుంటా పోకుంటా పోతా అంటే రోడ్లేమో ఎత్తుకైపోతున్నాయి. గ్రామంలో 50 లక్షలు 60 లక్షలు పెట్టుకుని కట్టుకున్న ఇండ్ల కిందికి పోయి ఈ గ్రామంలో మళ్ళీ వాటర్ అంతా వచ్చి పాపం గరీబులు సరీబులు ఇళ్ళకు పోయి నానా అవస్థలు పడతా ఉన్నారు. అలాంటి వ్యవస్థను సపోర్ట్ చేసుకుంటుంటే అధికారులకు కానీ నాయకులకు కానీ మేము విన్నవించుకునేది ఏంటంటే, అలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు సుగా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు సుగా ఉన్నారు కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు సో వాళ్ళు సుగా దృష్టి సారించాలి. ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది, ఆ అభివృద్ధి అనేది ఎట్లా జరగాలి అనేది వాళ్ళ సుగా కొంచెం ఈ వాటి ఆధ్వర్యంలో ఎవరైతే పనిచేస్తున్నారో మరి ఇప్పుడు గ్రామ శాఖలో అధికారులు చేస్తుర్రా లేకపోతే మాజీ ప్రజాప్రతినిధులు చేస్తుర్రా అనేది అర్థం కావట్లేదు.
గతంలో 2 సంవత్సరాల నుండి, గత 2 సంవత్సరాల నుండి మరి ఏదైతే 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి గెలిచిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి గొప్పలు చెప్పుడు తప్ప చేసిన పని మాత్రం ఏం లేదు. మరి గెలిచిన 2 సంవత్సరాల కాలంలో ఏదైతే ఎమ్మెల్యేగా కొనసాగుతున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మరి అదేవిధంగా వారి బృందం ఈ మండలంలో పాలకుర్తి మండలంలో కానీ అంతర్గాం మండలంలో కానీ చేసింది ఏమీ లేదు. ఓన్లీ గోదావరిఖని పట్టణంలోనే దృష్టి పెట్టి అక్కడ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేస్తున్నారు తప్ప అభివృద్ధి పనులు మాత్రం ఇదివరకు కనబడతలేదు ఇక్కడ. ముఖ్యంగా పాలకుర్తి మండలానికి వస్తే ఇందిరమ్మ ఇండ్లుగా మరి ముగ్గులు పోసి దాదాపు 320 ఇండ్లు శాంక్షన్ ఫస్ట్ చెప్పారు. తర్వాత అదే ఇండ్లను 120 తీసుకొచ్చారు. ఆ 120 ఇండ్లను మళ్ళీ ఇప్పుడు 20 ఇళ్ళకో 30 ఇళ్ళకో తీసుకొచ్చారు. అందులో వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తప్ప బయట వారికి ఎవరికి వెళ్ళి అర్హులకు మరి అర్హులు కాని వారికి ఇచ్చి వారిని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటి వరకు బిల్లులు రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇదొక అంశం. అయితే పాలకుర్తి మండలంలో గత ప్రభుత్వం ఎమ్మెల్యే గౌరవ కోరుకంటి చంద్రన్న గారు ఏదైతే పాలకుర్తి మండలం నుండి సమ్మక్క గద్దెల వరకు రోడ్డు శాంక్షన్ చేయించిండో 1,80,000 పెట్టి 1,80,00,000 పెట్టి రోడ్డు శాంక్షన్ చేస్తే అప్పుడు దురదృష్టవశాత్తు ఎన్నికలు వచ్చినా ఓ ఎన్నికల్లో ఓడిపోయినాం. మరి ఓడిపోయినాక ఇప్పుడు చెప్పుకుంటున్న గొప్పలు చెప్పుకున్న మన కాంగ్రెస్ లీడర్లు మేము 7 రోజులు చేస్తాం రోడ్డు, 3 రోజులు చేస్తాం, మా ఎమ్మెల్యే గెలిచిండు, ఇక మాకు తిరుగులేదు, ఈ మండలానికి బస్ ఎప్పిస్తాను ఓపెన్గా ఎంతో ఛాలెంజ్ చేసి చెప్పిన నాయకులు మరి ఇప్పుడు ఎక్కడ వేరు. గెలిచి 2 సంవత్సరాలైనా కూడా తెలుగు మీడియా నుంచి ఇప్పటి వరకు ఒక్క రోడ్డు లేదు.
తూతూ మంత్రంగా రోడ్డుకు ఇరువైపులా 3 ఫీట్ల రోడ్డు తీసిర్రు. అదే ఎంతవరకు పాలకుర్తి గ్రామ పంచాయతీ వరకు తీసిర్రు, తదుపరి మర్చిపోయారు. మరి ఈ నిధులను ఎక్కడ పోయినట్టు? మరి ఒక పక్క ప్రజలు, కార్మికులు, రాత్రి వాళ్ళు మన దగ్గర ఉన్న కంపెనీకి డ్యూటీలు చేసే వాళ్ళు కానీ, ప్రజలు కానీ, ఆటోలు కానీ, మరి ఎంతో జనాభా రాకడ పోకడ జరుగుతుంది. మరి ఇది కళ్ళకు కనబడతలేదా? మీరు ఇచ్చిన మాటే కదా, 7 సంవత్సరాలు 7 రోజుల్లో చేస్తాం, 3 రోజులు చేపిస్తాను నాయకులు ఇవాళ ఎక్కడ ఉన్నారు?